మీ కళ్ళ ముందే వాళ్ళు ఏదో ఒక ఉపాధి కలిగించుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా చెప్పలేదు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికన్నా ముందు, ఇది కూడా చెప్పలే. కానీ ఇది అవసరం అనిపించి చేస్తుండ్రు. సన్న బియ్యం కూడా అవసరం అనిపించి చేసిండ్రు. అంటే చెప్పిందే చేయాలని కాదు, ఇంకా ఏదైతే ఉపయోగపడుతుంది అంటే చెప్పిందే చేసి ఆ చేతులు దులుపుకున్నామా అన్న ఆలోచన మన ప్రభుత్వం చెయ్యట్లే. ప్రతిదీ కూడా ఆచితూచి అడుగులేసి వాళ్ళు చేసిన దానికన్నా కూడా చాలా ఎక్కువ చేస్తున్నాం. కాకపోతే చెప్పే చరిత్ర వాళ్ళది, చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. కానీ వాళ్ళేమో మాటల్ని బాగా మూటలు కట్టి బాగా చెప్పేటోళ్ళు. కాంగ్రెస్ లో అట్లా ఎవరు కూడా నాకు తెలిసి వీళ్ళు కూడా ఎవరు చెప్పరు, అట్లా చేసింది కూడా చెప్పరు. అది మీరే అర్థం చేసుకొని కాంగ్రెస్ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరినీ కూడా గెలిపించుకోండి. ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ పథకం కూడా అర్హులైన పేదవాళ్ళకి అందే విధంగా వాళ్ళ దగ్గరుండి చూస్తారు. మన జగన్నాథపల్లిలోని ఏ సమస్య ఉన్నా, రోడ్లైనా, నీళ్ళైనా, ఏదైనా, కరెంట్ అయినా, ఏ సమస్య అయినా కానీ నా దృష్టికి వాళ్ళు తీసుకొస్తారు. తప్పనిసరిగా నేను ఇందాక అన్న విధంగా అన్న ఒకటేసారి ఎవరు కూడా చేయలేము. ఒకటి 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 చేసుకుంటూ వద్దాం.